సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics Telugu. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు thumbnail already చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. సో మెన్స్ వేర్ అని. సో మెన్స్ వేర్ గురించి అయితే నేనైతే ఒక banner అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా చేయాలి, ఎలా ఉండాలనేది మీకే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, మీ అందరికైతే నేనైతే ఒక 5 డేస్ దాకా వీడియోలు అయితే పోస్ట్ చేయలేదు. అందరైతే కామెంట్ కాకపోయినా కానీ వాట్సాప్లో అయితే మెసేజ్ చేస్తున్నారు. సో బ్రదర్ ఏంటి బ్రదర్ మీరు వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు ఏంది బ్రదర్ అని అంటున్నారు. సో అందరికైతే sorry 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 friends. So నేనైతే ఈసారి నుంచి ఒకటి అయితే, ఎందుకంటే కంటెంట్ లేదని చెప్పేసి ఆపేసడం జరిగింది. అందుకని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేయడం జరగలేదు. సో మీ అందరికైతే సారీ ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో మనం ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. సో అది ఎలా ఉందని కూడా చూపిస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్కి అయితే అందరికీ షేర్ చేయండి మన ఛానల్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్. సో అలానే మన వీడియోస్కి అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో ఎలా ఉందనేది ఓకేనా. సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి shop banner అని ఎలా చేసుకోవాలి అని. సో ఎందుకంటే shop banner ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? సో ఫ్రెండ్స్, మీరు మెన్స్ వేర్ అని అనొచ్చు. సో ఏంటంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అని మనకి ఫెస్టివల్ అయితే వస్తున్నాయి కాబట్టి, సో అందుకని చెప్పేసి మనం అందరం కొత్త బట్టలు అయితే తీసుకుంటాం కదా. సో అందువల్ల అయితే నేను మామూలుగా అయితే బట్టల షాప్ గురించి అయితే ఒక banner అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మీ మొబైల్ ఎలా చేసుకోవాలి మీరు అనేది మీకు క్లారిటీగా చెప్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్. సో అది PLP అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి మనకి ఎలా ఉందనేది. సో ఈ విధంగా అయితే మనకు ఉంటుంది అనేది చూపిస్తాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే banner అనేది ఈ టైప్లో అనేది రావాలి. న్యూ లుక్ మెన్స్ వేర్ అనేది పెట్టుకున్నాను నేనైతే నేమ్ అయితే. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మొత్తం మనకైతే మన షాప్లో దొరికే ప్రతి ఒక్కడైతే ఇక్కడ మెన్షన్ చేశాను. సో మీ మొబైల్ మీరు ఎలా చేసుకుంటారు అనేది మీరు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ టైప్లో మనం ఎలా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మన తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలానే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఈ విధంగా వచ్చింది కదా ఫ్రెండ్స్, మనకైతే ఇంటర్ఫేస్ అనేది ఈ టైప్లో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మన ఇమేజ్ సైజులోకి వెళ్ళేసి మనం ఇమేజ్ సైజ్ అయితే నేను ఎప్పుడు పెట్టుకున్నాను 16 పెట్టుకుంటాను. సో 16 పెట్టుకొని ఇక్కడికి వచ్చేసిన తర్వాత 90 పెట్టుకోండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో మనకి 16.9 అనేది వచ్చేస్తుంది. సో మనైతే ఈ విధంగా విడ్త్ అనేది హైట్ అనేది ఈ టైప్లో పెట్టేసుకోండి, 16.9 వస్తుంది. ఓకేనా. ఈ టైప్లో వచ్చిన తర్వాత మన న్యూ టెక్స్ట్ ఉంది కదా, దాన్ని అయితే డిలీట్ చేసేసుకుందాం. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ప్లస్ బటన్ అనేది కనపడుతుంది కదా, దాంట్లోకి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనమైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే తీసుకుందాం. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనేది ఎక్కడ ఉందంటే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే నేను ఆల్రెడీ నా దగ్గర సేమ్ యాజ్ it అదే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే తీసుకుందాం. సో అది చూపిస్తాను, ఎక్కడ ఉంది అది.
ఎక్కడ కనరాట్లేదు ఇది. సో మనకైతే ఇమేజ్ దొరికేసింది ఫ్రెండ్స్. మనకైతే ఇదిగో చూడండి, ఈ టైప్లో మనకు వచ్చేస్తుంది. సో ఈ ఇమేజ్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం అయితే నేను ఈ టైప్లో తీసుకున్నాను. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. సో మనకైతే ఈ బబుల్స్ ఉన్నాయి, ఈ బబుల్స్ని అయితే ఈ టైప్లో పెట్టేసుకొని ఈ బబుల్స్ మనకి సేమ్ మనకి ఎంత మన బ్యాక్గ్రౌండ్ మన 16.9 సైజులో మనం దీన్ని ఫిలప్ చేసుకోవాలి. ఫిలప్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి కలర్ ఫిల్టర్ అనేది మార్చుకోండి. సో కలర్ ఫిల్టర్ అనేది మనకి ఎట్లా కావాలనేది, మీకు ఫుల్ లెంత్ కావాలనేది మీకు ప్రతి ఒక్కటి ఏదైతే ఉండదు. సో ఈ విధంగా అయితే మీరు 33 పెట్టేసుకోండి. శానిటైజర్ అనేది మీరు ఎంత పెట్టుకున్నా అది పెట్టేసుకోండి. 25 పెట్టేసుకున్నాను. బ్రేక్నెస్ అనేది కొంచెం తగ్గించుకోండి. సో ఈ విధంగా అయితే మనం ఈ టైప్లో అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా కావాలంటే మీరు అలా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ టైప్లో నేను బ్రేక్నెస్ అయితే ఇది సైజులో తీసుకున్నాను. సో 35 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి షేప్ తీసుకోండి ఫ్రెండ్స్. మనం షేప్ అయితే తీసుకోండి. షేప్ అయితే తీసుకొని సేమ్ యాసిస్గా నాలుగు పక్కలు ఎలా ఉందని అది అలా ఆ టైప్లో అనేది పెట్టేసుకోండి. సో చూసారు కదా, మనకైతే ఈ విధంగా అయితే మనకు షేప్ అనేది మనమైతే తీసుకున్నాం. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీని అయితే ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. ఒక 4 అయితే పెట్టేసుకొని టిక్ మార్క్ వైట్ అయితే పెట్టుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. సో దీనికి ఒక లాక్ అనేది వేసుకోండి. సో మనం అయితే టిక్ లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసిన తర్వాత మనకైతే ఇక్కడ నేను రిమూవ్ చేసుకున్న ఇమేజ్లు అయితే ఉన్నాయి. నేనైతే సో చూసుకొని మనకైతే నేను ఇమేజ్లు అయితే ఈ టైప్లో ఉన్నాయి నా దగ్గర అయితే నేనైతే అది తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఈ టైప్లో ఎలా పెట్టుకుంటున్నాను అనేది. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి ఈ ఇమేజ్ ఈ విధంగా అయితే మనం ఫోటో అనేది ఇది కూడా తీసుకుంటున్నాను. సో మనకి ఎంత కావాలో మీరు అంత పెట్టేసుకోండి ఇక్కడైతే. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. సో దీని అయితే కొంచెం పెద్దగా చేసుకోవాలనుకుంటున్నాను. పెద్దగా చేసుకుంటే పెద్దగా, చిన్నగా చేసుకుంటే చిన్నగా ఈ టైప్లో పెట్టేసుకొని లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఫాంట్ అనేది మనం తీసుకున్నాం. సో ఫాంట్స్ అనేది నేను మెన్స్ వేర్ నేనైతే తీసుకున్నాను అనుకుంటున్నాను. సో ఎక్కడ ఉందంటే సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే అను ఫాంట్ 7 అయితే యూజ్ చేస్తున్నాను. ఏది తీసుకున్నాను దాంట్లో అయితే వినయ తీసుకున్నాను నేనైతే ఫ్రెండ్స్.
సో ఈ టైప్లో అయితే నేనైతే అడ్జస్ట్మెంట్ అయితే తీసుకున్నాను. సో మీరు ఎలా కావాలంటే అలా తీసుకోండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికైతే టెక్చర్లోకి వెళ్ళేసి ఇమేజ్ అయితే తీసుకోండి. నేను దానికైతే ఒక ఇమేజ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ విధంగా నేను ఇమేజ్ అయితే తీసుకున్నాను అనుకున్నాను ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. సో వైట్ కలర్లో స్ట్రోక్ అనేది యాడ్ చేసుకొని ఒక 10% కానీ పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని మనం అయితే మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళేసి న్యూ లుక్ అనేది మనం తీసుకోవాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, సారీ, న్యూ లుక్ అనేది నేను తీసుకున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే తీసుకున్నాను న్యూ లుక్ అని. సో సేమ్ యాజ్ యూజువల్గా దీన్ని కూడా ఎట్లా ఈ టైప్లో పెట్టేసుకొని దీనికి కూడా ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో ఫాంట్ కాకపోయినా కానీ మనకి ఫాంట్స్లో ఉంటాయి కదా, అదైతే తీసుకోండి. అదైతే తీసుకున్న తర్వాత మనం ఈ విధంగా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీని అయితే మనం మెన్స్ వేర్ అనేది కొంచెం పైకి అనుకుందాం. సో ఈ విధంగా తీసుకోండి ఫ్రెండ్స్. సో న్యూ లుక్ అనే దానికైతే కలర్ అయితే కొంచెం డార్క్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో ఇది తీసుకుంటున్నాను డార్క్ కలరు. సో దీనికి కూడా స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్ట్రోక్ అనేది వైట్ కలర్ పెట్టేసుకొని సో 8% అయితే పెట్టుకొని దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ షేప్ ఉంది కదా, షేప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకైతే షేప్ అయితే తీసుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని దీని అయితే మనం రౌండ్ అయితే మనం చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో స్ట్రోక్ సో ఈ విధంగా అయితే నేను రెడ్స్ అనేది మన ఈ టైప్లో నేను 30 కానీ 30 పెట్టుకుంటున్నాను. 29 30 పెట్టుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ టెక్స్ట్లో క్లిక్ చేయండి ఫ్రెండ్స్. టెక్స్ట్లో క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. సో అదైతే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో సారీ మళ్ళీ పోయింది అది.
సో ఈ విధంగా అయితే మనం ఈ టైప్లో మనం తీసుకొని దీన్ని అయితే మనం సెంటర్కి అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా సెంటర్కి అయితే యాడ్ చేసుకొని మనం ఈ విధంగా దీనికి కలర్ అనేది మనం ఏదో కలర్ అయితే తీసుకుందాం. ఏదో కలర్ తీసుకున్న తర్వాత మనం అయితే ఈ టైప్లో అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఈ టైప్లో చేసుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా సో నేను ఇది తీసుకున్నాను అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనమైతే లాక్ అనేది వేసుకోండి. నేనైతే కలర్ దాంట్లో అది ఉంది ఏదో కలర్ ఉంది కాబట్టి సో దాంట్లో అయితే నేనైతే అది కలర్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో మీరైతే మీరు ఏది కావాలంటే అది పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి మనం దీన్ని నేను ఆల్రెడీ ఆడ మన దాంట్లో అనేది మన షాప్లో దొరికే ప్రతి ఒక్కటి జీన్స్ అని ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి కదా, అదైతే తీసుకుంటున్నాను. సో చూసుకుని ఫ్రెండ్స్ మనకైతే ఈ విధంగా మనం తీసుకున్నాను నేనైతే. సో దీనికి కూడా మనం ఫాంట్స్లోకి వెళ్ళేసి దీన్నే పెట్టేసుకుంటున్నాను. సో దీన్ని పెట్టేసుకొని ఈ బబుల్స్ పట్టుకొని మనం చిన్నగా చేసుకోండి. చిన్నగా చేసుకొని మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకొని సో దీన్ని అయితే సెంటర్ పాయింట్కి అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఎంత కావాలనేది మీరు ఈ టైప్లో తీసుకోండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనం నేనైతే దాంట్లో వేరే రకంగా పెట్టినా దీంట్లో ఈ టైప్లో పెట్టేసినాను. సో మీరే చూసుకోండి, మీరు ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. సో పెట్టేసుకున్న తర్వాత దీనికైతే లాక్ అనేది వేసుకోండి. సో దీనికైతే కలర్ యాడ్ చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దీనికైతే నేను ఆరెంజ్ కలర్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఆరెంజ్ కలర్ యాడ్ చేసి ఇక్కడైతే మన స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. సో వైట్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో 5 పెట్టేసి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి buy two get one free అని ఉంది కదా, సో దాన్ని అయితే తీసుకోండి. నేను రిమూవ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఈ విధంగా అయితే నేను చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే నేను తీసుకుంటున్నాను. సో దీన్ని అయితే ఈ టైప్లో తీసుకొని మనమైతే ఈ విధంగా అనేది మనం ఇక్కడ పెట్టేసుకోవాలి. So buy one get one అని ఫ్రీ అని బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మనం banner అనేది ఈ టైప్లో చేసుకోవచ్చు. shop banner అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అయితే చేయండి సార్ మన ఫ్రెండ్స్కి అయితే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ రేపు మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. సో రేపైతే మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching. Bye.